హాయ్ అండి, welcome to Shubhamastu. బీరకాయలు, లేత బీరకాయలు తీసుకొచ్చాను. దీంతో మనము కూర, పచ్చడి ఇవన్నీ చేసుకుంటాం కదా. నేనైతే బీరకాయతో కూర చేస్తాను ఎలాగో, దీని తొక్కుతో పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఈ తొక్కుని ఎట్లా తీసుకోవాలి ఏంటనేది క్లీన్గా కడిగి పెట్టేశాను కదా. ఇప్పుడు ఇది దీన్ని పచ్చడికి కావాలి అంటే మనం ఈ ఈన్లు ఉన్నాయి కదా, ఈన్లు ఇవి తీసేయాలి. తీసేసి ఈ మధ్యలో ఇదొక్కటే మనం పీసు తీసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలో చూపిస్తాను ఉండండి. బీరకాయ ముచ్చుకు తీసుకోవాలన్నమాట. ఈ ముచ్చుకు తీసుకొని మనం ఫస్ట్ చేదు చూసుకోవాలి. చేదు వచ్చేస్తుంది అనమాట. బీరకాయలకి ఎప్పుడు చేదు వస్తుంది. అవి బీరకాయ దోసకాయ ఫస్ట్ చేదు చూసుకోవాలి. ఈ మధ్యలో ఈ ఉన్నాయి కదా, మనకి పచ్చడి చేసుకోవాలంటే ఈనులు తీసేయాలి. ఈనులన్నీ తీసేసుకున్న తర్వాత ఇవన్నీ తీసేయాలి. అప్పుడు మనం బీర పొట్టు తీసుకోవాలన్నమాట పచ్చడికి. చూసారు కదా, ఈ మధ్యలో ఉన్న ఈనులన్నీ తీసేసాను కదా. ఇవి ఇలా సన్నగా వస్తాయి అన్నమాట. ఇవి తీసేయాలి, ఇవి పచ్చడికి బాగోవు, ఎక్కువ పీసు ఉంటుంది అన్నమాట దీంట్లో. ఇప్పుడు ఈ మధ్యలో ఉన్న దాన్ని మనం తీసుకోవాలి. చూసారు కదా, ఈ రకంగా మనం బీరకాయనంతా పొట్టు తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసిన పొట్టుని సన్నగా కట్ చేసుకుందాము. చూసారా, బీర పొట్టు తీసేసి ఇగో ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తాను. మధ్య మధ్యలో కొన్ని ఆ చివరి ఈ చివరి బీరకాయకు ఉంటాయి కదా, అలాంటి ముక్కలు కూడా మనం పచ్చట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి ఏమేమి కావాలన్నది చూపిస్తాను. సరుకులన్నీ ఇవ్వండి. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకుంటాను. ఐసాకం ఈసాకం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగో ధనియాలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు. అలాగే దీనికి ఇంకా చాలా బాగుంటుందండి నువ్వులు వేసుకోవాలి. ఏ రోటి పచ్చడికైనా నువ్వులు కాల్షియం కదా మనకి. బీరకాయ తొక్కు కూడా చాలా మంచిది. బీరకాయ తొక్కు, బీరకాయ కన్నా తొక్కులోనే ఎక్కువ ప్రోటీన్ అన్నీ ఉంటాయంట. మనకి పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. కరివేపాకు, కావాల్సినంత కొంచెం చింతపండు, ఇవన్నీ వేసి వేయించుకుందాం. మెంతులు వేసేసాను. ఫస్ట్ అయితే కొంచెం అవి వేగడానికి టైం పడుతుంది. మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం ధనియాలు, జీలకర్ర. ఇవి కొంచెం వేగిన తర్వాత మిరపకాయలన్నీ కూడా వేయించుకుందాం. కొంచెం వేగనిద్దాం. దినుసులన్నీ వేగినాయి కదా, ఇప్పుడు ఇవి ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి వేసేద్దాం. కరివేపాకుతో సహా ఇప్పుడు వేసేద్దాం. ఇవి కొంచెం వేగిన తర్వాత, నువ్వులు ఎక్కువ వేగక్కర్లేదు, తర్వాత దీనిపైన అవి వేద్దాం. కరివేపాకు కూడా వేసేస్తాను. ఏ పచ్చడికైనా కాస్త కరివేపాకు ఎక్కువ వేసుకోవాలన్నమాట. నేనైతే అలానే వేసేస్తాను, ఎక్కువ ఎక్కువ కరివేపాకు వేసేస్తాను అన్నమాట. చక్కగా నూనెలో వేగిపోయి నలిగిపోద్ది కదా, ఎవరు తీసి పడేయడానికి ఏమీ ఉండదన్నమాట దీంట్లో.
మిరపకాయలు కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు నువ్వులు వేసేద్దాం. నువ్వులు వేసిన తర్వాత కాస్త ఇంగువ, నువ్వులు పెద్ద వేగక్కర్లేదు అన్నమాట. ఇవన్నీ వేగినాయి కదా, ఇప్పుడు కొంచెం పసుపు వేసేసుకుందాం. అలాగే దీనికి సరిపడే చింతపండు కూడా వీటితో పాటు మెత్తగా నలిగిపోతుంది అన్నమాట మిక్సీలో. అంటే ఇది వేగిపోయింది కదా, మనం పక్కన పెట్టుకుందాము, చల్లారి పెట్టుకుందాం. తర్వాత ఇందులో ఇవి తీసేసిన తర్వాత మనం బీరపొట్టు కూడా ఇందులోనే వేయించుకోవాలి. చూసారా, తాలింపు దినుసులు అన్నీ ఇలా వేగిపోయినాయి కదా, చక్క మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి తీసాను. ఇది కొంచెం చల్లారుతూ ఉంటుంది. మనం ఇగో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో బీరపొట్టు వేసేద్దాం. బీరపొట్టు వేగడానికి కాస్త టైం పడుతుంది అన్నమాట. లో ఫ్లేమ్లో వేగాలి. కొంచెం సాల్ట్ కూడా వేయాలి ఇందులో. మూత పెట్టేయాలి. కొంచెం ఉప్పు పసుపు వేసి మూత పెట్టాలి. కొంచెం ఉప్పు వేసి దీన్ని కొంచెం బాగా కలిపి మనం ఇట్లా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే బాగా మగ్గిపోతుంది అనమాట. లో ఫ్లేమ్లో వేగాలి, బాగా వేగుతాయి. బీర పొట్టు వేగుతున్నప్పుడు 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాము. బాగా వేగిపోతాయి అన్నమాట. పచ్చడి రుబ్బేటప్పుడు పచ్చి వెల్లుల్లిపాయలు ఎలాగ వేస్తామో వీటితో పాటు వెల్లుల్లిపాయ కూడా బాగా వేగుతుంది. చూసారా, బాగా వేగిపోయింది. ఉప్పు వేస్తాం, పసుపు వేస్తాము. ఇంకా కొంచెం మగ్గనిద్దాం, మూత పెట్టేసి మగ్గనిద్దాం బాగా. బీరకాయ తొక్కు బాగా వేగిపోయింది. చూసారా, వెల్లుల్లిపాయ అంతా బీరకాయ ముక్క కూడా మగ్గిపోయింది బాగా. ఇలాగ అయిన తర్వాత దించేసాను, స్టవ్ కట్టేసి కొంచెం చల్లారనిద్దాం. ఈ లోపల మనం వేయించిన దినుసులన్నీ కూడా మెత్తగా మిక్సీ పట్టుకొచ్చేస్తాను. మనం నువ్వులతో పాటు వేయించుకున్న దినుసులన్నీ కూడా ఇలా మిక్సీ పట్టేసాను. అవి మిక్సీ పడుతుంటేనే ఆ నువ్వుల కమ్మదనం చాలా చాలా బాగుంటుంది. మనకు అసలు ఈ పచ్చడి కూడా చాలా బాగుంటుందండి, సూపర్ అండి ఇది అన్నిటికీ కూడా. ఇది కూడా మల్టీపర్పసే. నేనైతే దోశలు వేస్తున్నాను ఇప్పుడు, దోశలకు చట్నీ కావాలి. ఇది మనకి రైస్కి టిఫిన్స్కి కూడా సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇగో ఇవి చల్లారిపోయింది కదా, ఈ బీర పొట్టుని మిక్సీలో వేసేసి మీకు మెత్తగా మిక్సీ పట్టుకొచ్చేస్తాను. చూసారుగా, ఈ రకంగా మెదిగిన తర్వాత చాలా బాగా మెదిగిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఏ పచ్చడికైనా కూడా కొంచెం పచ్చి వెల్లుల్లి రెబ్బలు, కాస్త జీలకర్ర వేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కూడా దీన్ని ఒక తిప్పు తిప్పుకొచ్చేద్దాం. ఫైనల్గా తాలింపు వేసేద్దాం. చూసారు కదా, బీరకాయ పొట్టుతో నువ్వుల పచ్చడి అండి, సూపర్గా ఉంటుంది. రైస్కే కాదు ఏ టిఫిన్స్కైనా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మంచి తాలింపు అయితే వేసుకొచ్చేద్దాం. సరే, తాలింపు వేడి వేడి తాలింపు ఇట్లా వేసేసుకుంటే ఈ పచ్చడి గుమ గుమ గుమలాడిపోతుంది.
కానీ ఈ బీరపొట్టుకి మనం ఏదైనా కాంబినేషన్ ఇంకొకటి వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను నువ్వులు వేశాను కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వేస్తాను అన్నమాట. నువ్వులతో చాలా రకాలు చేసుకోవచ్చు. ఈ బీరకాయలు కూడా సూపర్గా ఉంటుంది. ఇది చాలా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదేనండి ఈరోజు రెసిపీ. నచ్చితే మీరు ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఈ రెసిపీని మీకు నచ్చితే. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచివి మీకు చేసి చూపిస్తూ ఉంటాను. ఓకేనా? అందరూ ట్రై చేయండి. ఇప్పుడైతే నేను దోశకి రెడీ చేసుకున్నాను. దోశకి వేరే చట్నీ కాదు నాకు, ఇలాంటివి ఆకుకూరలు కూరగాయలతో చట్నీలు చేస్తూ ఉంటాను అన్నమాట. ఎప్పుడు కొబ్బరి ఇవన్నీ కదా, కొబ్బరి పల్లీల చట్నీ కాకుండా ఇట్లాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటే చాలా చాలా మంచిది. ఓకే అండి, మరి మరో మంచి వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.